రాష్ట్రంలో ఆకలి కేకలు ఎలా ఉన్నా గుక్కెడు మంచినీటి కోసం వేసవి పూర్తిగా రాకముందే శివారు గ్రామాలు అల్లాడుతున్నాయి. ఏజెన్సీ ప్రజలు కిలోమీటర్ల దూరం నెత్తిమీద బిందె పెట్టుకుని నీటి కోసం నడక సాగిస్తున్నారు. ఇప్పటికే మార్చి సగం కాలం అయిపోయింది. ఏప్రిల్ మే నెలల్లో పరిస్థితిని ఊహించుకుంటేనే గ్రామాలు వణుకుతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. కృష్ణమ్మ ఒడిలో ఉన్న విజయవాడలోని కొండ ప్రాంతాలు, శివారు గ్రామాలు మంచినీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ నాయకులకు ఎదురయ్యే ప్రధాన సమస్య మంచినీరే. ఓటు వెయ్యమని అడిగే నాయకులకు ఖాళీ బిందెలతో స్వాగతం పలికే అవకాశం ఉంది. సమస్యను ముందు గ్రహించిన కొంతమంది రాజకీయ నాయకులు ప్రచారం చేసుకున్నట్లు ఉంటుంది, మంచినీరు అందించినట్లు ఉంటుందని ట్యాంకర్లను ఏర్పాటు చేసి ఓట్ల కోసం పోటీ పడుతున్నారు. ప్రభుత్వం, పాలకులు ఏదో చేస్తారని ప్రజలు ఎదురుచూసే కన్నా మంచినీటిని వృధా చేయకుండా భూగర్భ జలాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనమీదే ఉంది. కాబట్టి మన వాడుక నీరైనా భూమిలోకి ఇంకేలా చేయండి. ఇంటి చుట్టూ కొంతైనా మట్టినేల వదలండి. పూర్తిగా కాంక్రీట్ జంగల్గా మార్చకండి. మనం వాడిన నీటితోనైనా భూమి తల్లి దాహం తీర్చండి. మనం చుక్క వాడుక నీరు భూమికి అందిస్తే వంద రెట్లు మంచినీరు భూమి తల్లి మనకందిస్తుంది. ఇంకుడు గొయ్యల ద్వారా వర్షం, వాడుక నీటిని ఒడుపు చేయండి. ఇప్పటికే సముద్రానికి దగ్గరలో ఉన్న ఇళ్లల్లో బోరుల ద్వారా ఉప్పు నీరు వస్తుందని చాలామంది బాధపడుతున్నారు. నీటిని పొదుపు చేయటం అంటే వృధా చేయకుండా ఉండడమే. వీటితో పాటు చెట్లను కూడా పెంచండి. పళ్ళు, కాయలతో పాటు నీడ, ఆక్సిజన్, వర్షాలను కూడా అందిస్తుంది. మంచి గాలి, నీరు, ఆహారం కోసమైనా పర్యావరణాన్ని పరిరక్షించండి.